తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఆ రాబోయే కాలంలో రాబోయే కాలంలో తప్పకుండా కింది స్థాయి నుంచి మొదలుపెట్టి పై స్థాయి వరకు అన్ని రంగాలలో, అందులో ముఖ్యంగా రాజకీయ రంగంలో ఎదగడం కోసం మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జయంతి ఉత్సవాలు, అదేవిధంగా వర్ధంతి సభలు మొక్కుబడిగా కాకుండా ఈ సభల సందర్భంగా ప్రతినపూర్ణ శక్తి ఉన్నది. అడుక్కుంటే ఏవి కూడా రావు, కొట్లాడితే వస్తాయి, ఐక్యంగా ముందుకు పోతేనే వస్తాయి తప్ప ఇంకోటి కాదు. మనం చూస్తా ఉన్నాం ఈ మధ్యకాలంలో ఏ జాతి అయితే ఐక్యంగా ఉంటుందో, ఏ జాతి అయితే ఒక తాటి మీద నడుస్తుందో ఆ జాతికి ఎంత గొప్ప గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, రాజకీయంగా అవ అవకాశాలు వస్తాయో మనం అనేకం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర జనాభాలో పదకొండు పన్నెండు శాతం ఉన్నటువంటి జాతి ఇవాళ చట్టసభలలో పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అతి తక్కువ ఉన్న జాతి కూడా ముదిరాజ్ జాతి మాత్రమే. గ్రామాలలో సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా కొంత ముందుకు వస్తున్నప్పటికీ కూడా కానీ మన తలరాతను నిర్ణయించే మార్చేటువంటి చట్టసభలలో మాత్రం మనం లేకపోవడం అత్యంత బాధాకరమైంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా జాతి ఐక్యంగా ఉండి మన సంఖ్యను పెంచుకునే దాంట్లో మనం ఐక్యంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మన సంఖ్యను పెంచుకునే దాంట్లో మనం ఐక్యంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పార్టీలు ఉండొచ్చు, సిద్ధాంతాలు ఉండొచ్చు, బంధం కూడా ఉండొచ్చు, కానీ మనకు మనంగా ఎదిగే దాంట్లో విషయంలో ఆ సోయి, ఆ ఐక్యత, ఆ కమిట్మెంట్ కనపరచాలని చెప్పి మనవి చేస్తూ కృష్ణస్వామి గారి ఆశయాలని రాబోయే తరాలకు అందించడంలో అందరం కూడా గొప్ప కృషి చేద్దామని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.